Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు థర్టీ ఇంటూ ఫార్టీ అండి, ఈస్ట్ ఫేసింగ్ హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది. లొకేషన్ వచ్చేసి మనకు B.CAMP అండి. B.CAMPలో మనకు శ్రీలక్ష్మి నగర్లో అయితే ఉంటుంది. మీరు చూడొచ్చు హౌస్ మొత్తం ఎలా ఉందని. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంటుందండి. సి క్యాంప్ నుంచి మనకు కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే వస్తుంది హౌస్. ఓనర్ ప్రైస్ వచ్చేసి మనకు సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. మీకు హౌస్ మొత్తం చూపిస్తాను. ఓల్డ్ హౌసే కానీ మంచి స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్ అయితే ఉంటుంది. ఎంటర్ అవ్వగానే hall, T V setting area, two B H K అండి ఇది. టోటల్గా త్రీ వాష్రూమ్స్ ఉన్నాయి. వాల్ సీలింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని. ఎక్కడ కూడా మనకు ఒక చిన్న క్రాక్ కూడా ఉండదండి. ఫేసింగ్ కూడా మనకు ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది. సైజ్ అయితే మంచి సైజులో ఉంటుంది, థర్టీ ఇంటూ ఫార్టీ సైజు. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూము. సి క్యాంప్ నుంచి మనము బిర్లా గేట్ నుంచి అయినా వెళ్ళొచ్చు, లేదంటే మనం అమ్మ హాస్పిటల్ ముందు నుంచి అయినా వెళ్ళొచ్చు అండి. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్. సపరేట్ మనకు ఒక రూమ్ లాగా ఇచ్చారండి. లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ మనం మీరు పూజ గది అయితే చూడొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేస్తే డైరెక్ట్ మన విజిట్ పర్సన్ అయితే మీకు విజిట్ అయితే చేయిస్తారండి. హౌస్ నచ్చినట్లయితే ఓనర్తో డైరెక్ట్ మాట్లాడిస్తాడు. మార్జిన్స్ లాంటివి ఉండవు. మార్కెట్ ప్రకారం వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఉంటుంది. మీరు వచ్చి లొకేషన్ అంతా కూడా చూసుకున్న తర్వాత నచ్చినట్లయితే డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడడం అయితే జరుగుతుంది. మన ఛానల్లో ఉన్న ఏ ప్రాపర్టీ, ప్రతి ప్రాపర్టీ కూడా మన దగ్గర ఓనర్ అయితే డైరెక్ట్ అయితే ఉంటారు. ఇది సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్ నుంచి మనకు బ్యాక్ సైడ్ ఒక వాష్రూమ్ అయితే ఉండండి, చూపిస్తాను. మనకు మున్సిపల్ వాటర్, సీసీ రోడ్ అన్నీ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి పైనకి వెళ్ళడానికి మెట్లు అయితే బ్యాక్ సైడ్ అయితే ఇస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.